ఇప్పుడు మీ ఫ్యామిలీ ఎట్లా మరి? కొడుకు మంచిగా చూసుకుంటారా నేను?
ఎవరు చూడరు బాబాయ్.
అవునా?
నా మిస్సెస్ బిడ్డ దగ్గర ఉంటుంది, నా మిస్సెస్ బిడ్డ దగ్గర ఉంటుంది.
ఇక నువ్వు సంపాదించిందే అందరికా?
వెయ్యి లంజ కొడుకు నన్ను చూస్తే తెంకపోతాడు. ఇప్పుడు వాడు పారిపోయి నెల 15 రోజులు 2 నెలల దగ్గరకు వస్తాను. ఇద్దరు బిడ్డలు కొడుకు. ఇప్పుడు 9 సంవత్సరాల పెద్ద పాప, ఇంకో నెల సంవత్సరం 2 సంవత్సరాలు అయితే కూకుంటుంది.
ఉమ్, ఆ,
మరి పెళ్ళి వాడు చేయాలి, మరి పెళ్ళి వాడు చేయాలి.
ఉమ్,
కుక్క కన్నట్టు కన్నావు బాడహో. ముగ్గురు పిల్లలు పుట్టినాక వాని పిల్లలు నల్లగా కనపడుతాను.
ఆ.
ఏం చేయాలి వాని?
కొడుకు వినలేదా మరి?
నన్ను చూస్తేనే తెంకపోతున్నాడు సందులలో పడి. ఆ దొంగ సందులు బాగా ఎరక వానికి, మనం స్ట్రేట్గా పోతాం.
ఆ, ఆ.
ఆ సందులలో పడి ఉరుకుతాడు
ఇప్పుడు మీ కొడుకు మరి పెద్ద కొడుకు ఏంది?
వాడు. వాడు పైసలు ఆశ బాబాయ్.
ఆ,
బెల్లం మొగలకు పిల్లలు లేరు.
ఆ,
పైసా అంటే కథం, పానం తీసుకుంటారు వాళ్ళు.
ఆ,
పైసా అంటే కథం, పానం తీసుకుంటారు వాళ్ళు.
ఆ. అంతేనా?
బెస్ట్ ఇద్దరు ఆలు మొగలు.
ఇస్తారా నీకేమైనా పిలుస్తారా అప్పుడప్పుడు?
నేను పోను, మొన్ననే వచ్చిండు భార్యాభర్తలు.
ఆ,
ఇప్పుడు 10-12 రోజులు అవుతుంది.
ఆ,
రానా ఇంటికి అన్నాడు. వత్తబో
ఆ.
వత్తబో, నాకు అనుకూలంగా ఉన్నప్పుడు వస్తాను, నువ్వు పిలిచినప్పుడు రానా
ఉమ్.
అని అంటే కోడలు కూడా అన్నది, రామామ మా దగ్గరనే ఉండాలి, ఎందుకు ఇంకోసారి దెంగులో పడాలి నా మనతోటి. ఒకటి బాగును, జీవితంలో నీ ఇంట్లో అడుగు పెడితే నీ చెప్పు తీసుకొట్టు.
ఆ,
జీవితంలో నీ ఇంట్లో అడుగు పెడితే నీ చెప్పు తీసుకొట్టు.
ఆ,
పక్కింటో నీ దగ్గరికి పోతా, కులం కాని వాళ్ళ దగ్గరికి పోతా నా అవసరానికి. నీ దగ్గరికి వచ్చి మాత్రం అన్న 2 లక్షలు సంపాదించడు సార్ నా పేరు చెప్పుకొని.
ఉమ్, ఆ.
ఇగో ఇటువంటి షూటింగ్లు ఇంటర్వ్యూలల్లో
తీసుకొని వెళ్ళిపోయిండు. నీకేం పైసలు ఇవ్వలే.
రూపాయి ఇయ్యలే.
ఆ,
ఇక వాడు నన్ను తిట్టిన రోజు నా దగ్గర 400 ఉండే పాకెట్లో.
ఆ,
90 బ్లాక్లో తీసుకున్నా పోసి 100 ఇచ్చి. ఆ చెరువు కట్ట తూము పడుతుంది ఆడ, అక్కడ కూర్చున్నా.
ఆ.
వన్ చడ్డ కూడా వచ్చిండు మెయిన్ గాడు.
ఉమ్,
చాచి చాకి ఆఖరు అంటే దవా బీరో రే బా, మందు తాగుతానా నాకు అన్నాడు. నాకు మీరు పెట్టాలన్నా నేను మీకు పెట్టాలరా?
ఉమ్.
నీ అమ్మ ఇక్కడ అది కట్టుకున్నా కొట్టినా కచ్చానే. ఇంకో 90 తీసుకున్నా, జేబులు వేసుకున్నా, బస్సు పట్టుకున్నా, చక్కగా హైదరాబాద్కి వచ్చిన. బాధ అనిపిస్తుంది బాబాయ్, బాధ అనిపిస్తుంది బాబాయ్.
బెస్ట్ క్యాండిడేట్ అంటే మా రెండో కొడుకు.
మంచిగా చూసుకుంటాడా?
మనకి ఇద్దరు ఆడపిల్లలు, వానికి మగబాబు పుట్టలే వానికి.
ఉమ్.
కాకపోతే చాలా మంచోడు, చాలా చాలా మంచోడు. ముగ్గురు ఇట్లా వాడొక్కడు. ఇక చిన్నోడైతే నాకన్నా డబల్ తాగుతాడు.
అయితే ఇప్పుడు బాగానే సంపాదిస్తున్నావు అనమాట యూట్యూబ్ లో నుంచి.
అవును సార్.
బతకడానికి మంచిగానే ఉంది కదా.
ఇక ఒకటి బాగినాను సార్, 2 రోజులకు 2000, 3000, 4000 దొరుకుతాయి 2-3 రోజులకు ఒకసారి.
ఉమ్.
నా తాగుడు
ఇంట్లోనే ఇస్తావా, తాగుతావా ఏమన్నా?
జేబులో ఒక 500 ఇచ్చుకుంటా, మిగతా పైసలు నా భార్యకి ఇస్తా.
ఆ, ఆ,
నా భార్య నా పాపకి ఇచ్చుకుంటుంది. మొన్ననే రీసెంట్గా 15,000 పెట్టి, 15-16 వేలు పెట్టి కమ్మలు తెచ్చుకునేది నా భార్య.
ఆ,
మంచిదే కదా. రకలే బిల్లు జాగ్రత్త, బిల్లు రాసిస్తారు కదా, అది మంచిగా పెట్టు బీరువాలా అన్న.
ఉమ్,
సరే మంచిది సార్, ఏమన్నా అనుకో, నా సాటుకున్నది కానీ నా ఆయుష్ కూడా డబల్ పోసుకొని బతకని, నా ఆయుష్ కూడా డబల్ పోసుకొని బతకని,
ఉమ్.
చాలా మంచిది.
ఇప్పుడు ఏమైనా సినిమాలలో కానీ వేరే దాంట్లో ఏమైనా ఛాన్స్లు వచ్చా నీకు?
వచ్చింది పుష్పటులో
పుష్ప 2లో వచ్చిందా?
జాతరలో ఫైటింగ్ చూడండి ఆ పిక్చర్లో, ఆడ నేనున్నా,
ఆ, ఆ, ఉన్నావా అలా? ఆ,
ఆ ఫైటింగ్లా నేనున్నా.
ఆ,
alluarjun నా మీద చేయలేపుతాడు, నరుకుతా, ఆ నరికేస్తా.
ఆ, అల్లు అర్జున్ది. ఆ,
బక్కగా పాసు పండ్లు వేసుకొని ఊసిపోయిన పండ్లు, నెత్తికి ఏది లేదు ఒంటికి ఏది లేదు అన్నట్టు ఉండి మాసిన బట్టల మీద తిరుగుతాను అనుకుంటాను. గుద్దుకు పలుకుద్ది గువ్వ.
ఆ.
ఎక్క పబ్లిక్ ఒకటే నవ్వు, ఎక్క వాని జడాగా.
ఉన్నా పుష్ప 2లో ఉన్నావా అదైతే? అరే. ఆ,
ఆ జాతరలో ఫైటింగ్ చూడు, ఆడ నేనున్నా ఆ స్పాట్లో.
ఆ. మరి ఉందా థియేటర్లో రాలేదా, వచ్చిందా?
వచ్చింది పుష్ప 2 రిలీజ్ అయింది. ఆ అమ్మాయి చావలేదు సార్.
ఆ.
రిలీజ్ నాడు ఫస్ట్ మానుష సినిమా పోయి తుకులాట్లో చచ్చింది ఆమె. పాప, ఒక పాప ఒక బాబు.
మరి ఎట్లా ఆమె చచ్చిపోయింది? మరి అన్ని కోట్లు వస్తే ఆమెకి ఎన్ని ఇచ్చారు మరి?
75 లక్షలు పుట్టినాయి ఆయనకు.
75 లక్షలు.
ఇక ఒక పాప ఒక బాబు. ఆ పోరోడు కూడా సీరియస్ ఉండే, మరి ఇప్పుడు ఎక్కడున్నాడో బాబు.
ఆ, ఆ,
మనకెందుకు? వచ్చిన రోజు స్పెషల్ షోకు నువ్వు ఇద్దరు పిల్లల్ని తీసుకొని పోవడం అవసరమా?
ఆ. First day.
ఇక సచిన మనిషి మీద మనకెందుకు షికాయింపులు?
ఉమ్,
చూడదు, 75,000 ఇచ్చిండు హీరో, 25 లక్షలు, వాళ్ళ తండ్రి అల్లు అరవింద్ 50 లక్షలు ఇచ్చిండు.
ఉమ్,
ఒకవేళ పోరుడు చచ్చిపోయిండు అనుకో బాబాయ్,
ఆ,
alluarjun గారు జీవితంలో బయట తిరిగాడు, జైల్లోనే చస్తాడు.
ఆ. ఇప్పుడు ఎట్లా పోరడు మరి?
ఏమో బాబాయ్ హాస్పిటల్లో ఉన్నాడు అని పోలే బాబాయ్.
పోయి రావద్దా మన హాస్పిటల్ కోసం?
ఎందుకను ఎక్కడికి పోయినా నన్ను గుంపు కొడతాను.
ఆ,
పేషెంట్లు వచ్చింది సైలెంట్ బట్టలు పట్టుకొని ఇక్కడ ఎక్కుతాను సైలెంట్ గాంధీ హాస్పిటల్లో.
ఆ.
తాత ఒక ఫోటో ఇదే పోయి.
ఆ, మస్తు ఫేమస్ అయిపోయినావు. ఆ,
డాక్టర్లు ముందు నా చేయబట్టరు, లేచినవాడు ఎందుకంటే లేచినవాడు సెల్లు తీసి టక్ అంటారు, ఆ తర్వాతనే చేయబడతారు.
ఆ, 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 ఆ.
కానీ మున్పట్లాగా లేదు గాంధీ దవాఖాన. మున్పేంది ఒక ఇంజక్షన్ 2 గోళీలు ఇచ్చి పంపేది. ఇప్పుడు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. మళ్ళీ ఒక సర్జన్, ఒక సర్జరీ, ఒక డాక్టర్, ఒక హెడ్ నర్స్, ఒక నర్స్, ఇద్దరు ఊడ్చేటోళ్ళు 24 గంటలు ఉండాలి.
ఉమ్.
24 గంటలు ఉండాలి. నీకు ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నది కదా డాక్టరు, అక్కడ నువ్వు యాంకు నీయాన ఇక్కడికి రావద్దు ఇక.
సరే, ఇప్పుడు కేసీఆర్ ని తిట్టి ఇంట్లో వండబెట్టినావు.
అవును,
రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు మరి? రేవంత్ రెడ్డి గురించి చెప్పు.
ఒక్క నెల టైం ఇస్తా, మంచిగా చేసిండా చేసిండు, లేదా రీజన్ చేసి పో అంట డైరెక్ట్, రీజన్ చేసి పో అంట డైరెక్ట్.
ఉమ్. మళ్ళీ కూర్చోట్టేస్తా రేవంత్ రెడ్డిని కూడా.
రీజన్ చెయ్యి.
ఆ,
500 సిలిండర్ అన్నావు, ఆడవాళ్ళకి బస్ ఫ్రీ అన్నావు, 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ అన్నావు, ఇట్లా 6 పథకాలు పెట్టాను.
ఆ, ఉమ్.
రైతులకు 2 లక్షల రుణం అన్నావు,
రైతు భరోసా
రైతు భరోసా అన్నావు.
ఇవన్నీ వస్తలేవు మరి, రైతులందరూ తిడుతారు.
నేనేమంటున్నా సార్,
మరి నువ్వే గెలిపించినావా?
మహాత్మా గాంధీ ఒక్కడే అన్ని సంవత్సరాలు పాలన చేసిన బ్రిటిష్ కుతలదాన్ని. ఏం బాబాయ్, అందువల్లనే నోటు మీద, ప్రతి నోటు మీద ఆయన ముఖం ఉంటుంది. నేను తలుచుకుంటే ఏమైనా చేస్తా సార్.
ఇప్పుడు వీళ్ళందరికి వస్తలేవు మరి, వీళ్ళ కోసం ఏమైనా మాట్లాడాలి కదా.
మాట్లాడతా, ఎక్కడ మాట్లాడతా, ఇక్కడ కాదు.
ఆ, ఇప్పుడు ఊర్లలో పోతే అందరు ఏడుస్తారు. హైడ్రా ఇల్లులు కూల్చేసారు.
అచ్చా, ఇంకోటి, కేసీఆర్ ఉన్నంతసేపు ఒక్క నిమిషం కరెంటు పోలేదు తెలుసా?
మరి నువ్వు కేసీఆర్ని ఇంట్లో వండబెట్టినావు.
మరి ఎందుకు తాగబోతు ముక్కులని కూడా.
ఆ,
బట్ వాని బిడ్డ 6,500 కోట్లు మందు స్కామ్ తెలుసా?
ఆ.
దేన్నన్నారు? 6,500 కోట్లు.
ఇప్పుడు ఈయనది ఏం చేద్దాం మరి?
రేవంత్ రెడ్డినా ఒక్క నెల టైం ఇస్తా,
నెలలో అన్నీ అయిపోవాలి.
ఇచ్చిన వాగ్దానాలన్నీ నిర్వర్తించాలి, లేదు దిగిపో.
ఆ,
రోషయ్య బోలే సిన్సియర్ కొంటాయనే.
ఉమ్, అవును.
అటు జగన్ గాంధీ కిరికిరి, ఇటు టీఆర్ఎస్ది కిరికిరి. ఏమనంటే వీడు నిరాహార దీక్ష అంటాడు. అటు జగన్ గాంధీ కిరికిరి, ఇటు టీఆర్ఎస్ది కిరికిరి. ఏమనంటే వీడు నిరాహార దీక్ష అంటాడు కేసీఆర్ గారు. ఆ సోనియా చూడలేక పోతే ఇస్తాన పోతే తెలంగాణ అని చేసింది. ఏం సాధించినావు?
ఇప్పుడు నువ్వు రేవంత్ రెడ్డిని గెలిపించినావు కదా, రేవంత్ రెడ్డి ఏం చేసిండు మరి?
అవును సార్, నాకు హెల్ప్ చేయలే. తర్వాత జనాలను కూడా తీసి పడేస్తాడు వీడు. వీని పేరేం పేరు?
పవన్ కళ్యాణ్ అన్న పేరు ఏం పేరు? చిరంజీవి కదా.
నా చిరంజీవి.
చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ అని పెట్టిండు. కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు పోయి. ఇప్పుడు తమ్ముడు పార్టీ పెడతాను పవన్ కళ్యాణ్. మరి తూర్పు కాపడమరక నేను కనబడతా తక్కువ, చేస్తా ఎక్కువ.
సరే, 1 మంత్ లో నువ్వు రేవంత్ రెడ్డితో మాట్లాడుతావు.
ఈ శుక్రవారం సోమవారం పోతా సార్. శుక్రవారం సోమవారం ఆయన దగ్గరికి పోవాలంటే, లేకపోతే అసెంబ్లీ అని అడుగుపెట్టిన అనుకో జజ్జరికే ఉంటుంది. ఆర్డర్ అంట, ఆర్డర్, అందరూ సైలెంట్ అయిపోతారు నన్ను చూస్తే అసెంబ్లీలో.
సరే.
ఒకసారి పోయినా పిచ్చం లెక్క కూకున్నా, ఒక షాల్ వేసుకున్నా. అప్పుడు నా దగ్గర కంజరు ఉండే, బజాయించేది. కంజర్ వెనక పెట్టినా ఇట్లా షాల్ వేసుకున్నా, పిచ్చం లెక్క కూకున్నా అసెంబ్లీలో. ఒక పాప గుర్తుపట్టింది, బాగా చూస్తాను. క్యావనా బిడ్డ తుర్కా బుడుకున్నది, ఏం కావాలి బిడ్డ అని అన్న. ఆపు మైక్, నీ డౌట్ నేనే. ప్రియాంక కామే అంటూ అక్క పిచ్చి జనం మీద పడ్డారు బాబాయ్. బా ఇప్పటికీ అది జ్ఞాపకం వస్తే భయం అవుతుంది. వందల మంది ఎవరికైనా ఫోటో ఇవ్వాలి. గాంధీ భవన్ కాడ అంతే, 26 జనవరి నాడు పోయిన సంవత్సరం వారిని ఒక 15 మంది యాంకర్లు వచ్చిండ్రు, వాళ్ళ దగ్గర ఒక 100 మంది జనం ఉన్నారు. ఒక్కరు ఓపెన్ చేయండి కెమెరా, నేను మాట్లాడతా, లేకపోతే అందరు ఓపెన్ చేసి సీరియల్ పడండి.
ఇప్పుడు మహేష్ బాబు ఏమైనా వచ్చినా డబ్బులు వచ్చినా నీకు?
రాలేదండి, కలవలేదు.
కలిసిండు అసలు?
ఇల్లే ఉన్నదయ్యా అది నీ అమ్మ. ఏ ఎంపీకి ఎమ్మెల్యేకు మినిస్టర్కి లేని ఇల్లు ఉన్నది.
పోయినా ఇంటికి పోయినా?
ఇంటికి పోయినా కలవలే.
కలవలే మరి? ఎవరు ఇచ్చారు డబ్బులు? ఎవరు ఇచ్చారు నీకు?
తమన్
ఎంత ఇచ్చాడు?
వాస్తవంగా ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చిండు. 5,000 ముందర ఆయన చేతులతో నా చేతిలో పెట్టాడు కవర్. తర్వాత ఈ వైజాగ్ సత్య లంజవాడికి ఇంటికి వచ్చి 5,000 ఇచ్చిండు. తర్వాత ఈ వైజాగ్ సత్య లంజవాడికి ఇంటికి వచ్చి 5,000 ఇచ్చిండు. ఎక్కడిరా బాబా ఈ పైసలు అని అంటే తమని ఇచ్చినాడు. ఆ వాస్తవానికి ఆయన ఇచ్చింది
లక్షల 90 సత్య ఇస్తాడు.
1,95,000.
95 సత్య చేసి 5,000 నీకు ఇచ్చాడు.
ఆ సంగతి ఆయనే నాకు చెప్పిండు, తమన్ గారు.
ఎవరు?
ఇట్నే కలిసిండు సార్ రోడ్డు మీద. ఎటుపోతాను చాచా, కిదర్ జారే చాచా అన్నాడు. ఇట్లా పోతానా అని చెప్పాను. వేసినావా అన్నాడు. అడిగే పోతానా అన్న. 500 నోటు ఒకటి ఇచ్చిండు.
తాగి అమ్మకు బిర్యానీ తీసుకొని పో ముసలమ్మకు. అట్నే చేసిన. ఓ 90 తాగిన, ఆటో ఎక్కిన, మంచి హోటల్ కాడ ఆపరా బాబు అన్న. వాడు తీసుకుపోయి ఆపిండు. ఒక బిర్యానీ పార్సల్ ఇచ్చేయమంటే 150 ఇవ్వమంటే ఇచ్చేసిన. ఆటో అని పైసలు ఇచ్చేసిన. ఒకటి బాబాయ్ నువ్వు ఏమన్నాను, మంచోడు మంచోడు అవుతాడు, లంగ లంగ అవుతాడు.
మరి ఇప్పుడు సత్యాన్ని అడగలేరు నువ్వు డబ్బులు?
అడుగుతానే కదా కేసు పెట్టింది లంజోడు.
అడిగినందుకే కేసు పెట్టిండా? ఆ,
డబ్బులు నేను అడిగినందుకే నా మీద ఉల్టా కేసు పెట్టిండు వాడు.
ఆ.
నన్ను పార్క్ నుంచే తీసుకుపోయిండు పోలీసు వాళ్ళు.
ఉమ్.
నేను పోయి 2 నిమిషాలు కూకున్నాక ఏఎస్ఐ వచ్చింది, ఆడిపిల్ల. వెళ్ళిపో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఆతో బేట వస్తా బిడ్డ అని. అంటే నన్ను వాడుకున్న వాళ్ళు ఎవరు లేరండి.
యూట్యూబ్లో.
ఎనీ వన్ నన్ను వాడుకున్న వాళ్ళు ఎవరు లేరండి.
యూట్యూబ్లో.
Any one. నేను రేవంత్ రెడ్డిని కావాలని సీఎం చేసిన. నా ఒక్కని మాట జనాలు నమ్మి కాంగ్రెస్ కేసిండు, ఈజీగా గెలిచినావు. నువ్వు యంగ్ పర్సన్, ఎడ్యుకేటెడ్ పర్సన్. మరి బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, పైసలు లేవు, పైసలు లేవు అని అంటాను. మరి పైసలు వచ్చినాయని ఏడిపోతానే. మొన్న ఏదో దేశం పోయినావు, అక్కడి నుంచి డబ్బులు తెస్తాను పోయాను, ఏదో ఉమనా మన. మరి ఎంత తెచ్చినావు, ఎవరికేమి ఇచ్చినావు? రైతు భరోసా అన్నావు, రైతు నోట్లే మన్ను. 2 లక్షల లోన్ అన్నావు రైతులకు, బెస్ట్. ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకుంటే వాగ్దానాలే ఇవ్వద్దు. మాట అంటే ఏందనుకున్నావు, నీ ఓటు తూటా ఎట్లనో నేను అంతే. బుల్లెట్ అయితే ఎక్కువ తక్కువ చేసినావు అనుకో, డబేల్ జైలు పోయినా bed food free, full security. Kurchi Thata అంటారు, కాలా పాషా. You understood, నీకు అర్థమైపోయింది. చేస్తావు, జనాలకు మంచి చేస్తావు. చెయ్యలేదనుకో నీకు ఒక్కటే నెల, మళ్ళీ 22వ తారీఖు వరకు నేను ఇంటికి పంపకపోతే నా అయ్యా షేక్ మహబూబ్కే నేను పుట్టలే. కుర్చీ వట్టికి కాలేదు కదా సార్, వట్టికి కాలే. 10 సంవత్సరాలు పాలిచ్చినోడే తెలంగాణను ఇంటికి పంపిన. వానికి బిడ్డ, వాని కొడుకు, అల్లుడు, వాడు నన్ను చూస్తే తడుస్తుంది కింద. టీఆర్ఎస్ వాళ్ళని పంపుతావా నా మీదికి? అది భువనగిరిలో.
టిఆర్ఎస్ వాళ్ళు వచ్చిరా నీ మీదకి?
అక్కడ లక్ష్మయ్య అని టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు భువనగిరిలో.
ఆ,
పెద్ద చెరువు ఉన్నది, కట్టెలు ఇచ్చి పంపిండు.
ఆ, ఆ, ఆ,
నలుగురు వచ్చిండు. మునీర్ నాకు చెప్పిండు, ఆ పంచర్లకే పిల్లాడు నా ఫ్రెండ్, వయసుడే, చిచ్చా అందరు జావ్ అన్నాడు.
ఆ,
కైకు బేటా అన్నీ అన్న, ఉదర్ దేఖో చారో ఆప్కే లియే చారే ఆందో.
ఆ,
వచ్చిన వాళ్ళు నిలబడ్డారు. ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని ఒక్కడు అడిగిండు. నువ్వెవని బే, నలుగురు కాదు 40 మంది వచ్చినా ఇక్కడనే ఉంటా, నేను కొడితే సినిమా డేంజర్ ఉంటుందిరా బాబు,
ఆ, ఉమ్, అంతే.
చాలా డేంజర్ ఉంటుంది, తిక్క దెంగితే ఏళ్ళు తీసి పడేస్తా.
ఆ, ఆ,
ఇవి సరే దెంగేళ్ళు ఇక్కడ బోలు అంజోడుకులారా పోయి అని అంటే మున్నీరు గాడు పోయి వైన్స్కి పోయి క్వార్టర్ తెచ్చిండు.
ఉమ్.
సరిగ్గా దూరం
అంటే ఇప్పుడు ఎవరిని పంపించారు? రేవంత్ రెడ్డి పంపించిండా?
కాదు, అక్కడ టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు, వాడు పంపిండు.
ఏ-
కుంభం అనిల్ కుమార్ రెడ్డి పేరున్నారా అక్కడ, ఆయన నా వల్ల అక్కడ ఆయన గెలిచిండు భువనగిరిలో.
ఆ,
ఇక్కడ ఉండి నేను అక్కడ క్యాన్వాసింగ్ చేసిన సార్. ఇది చాలా షార్ప్ బ్రెయిన్.
సరే మరి ఇంత నువ్వు గెలిపించినావు కాబట్టి అన్ని కూడా నువ్వే చెప్పాలా మరి?
ఇగో ఒకటయ్యా, హైడ్రా అది మంచి పని అది.
ఆ, హైడ్రా వచ్చింది, ఇల్లులు కూల్చేస్తారు, మంచి పని.
ఇగో
కోట్లు కోట్లు కట్టినోడు ఏం కావాలి?
ఎవడు కట్టమన్నాడు ఫ్రీ ల్యాండ్లా?
ఆ?
నాగార్జున బీదోడా బిచ్చగాడా?
రిజిస్ట్రేషన్లు అయినాయి కదా.
ఒకటి బాజిన్ బాబాయ్, దుర్గం చెరువు తెలుసుగా, నడి సెంటర్లను బిల్డింగ్ కట్టినావు, ఫస్ట్ కూలగొట్టిందే వాంది. తర్వాత alluarjun ఈ రోడ్ నెంబర్ 12లోను 10లోను ఇల్లు కట్టుకున్నాడు, బిల్డింగ్లే నూకిల్లు.
ఉమ్,
ఒకటి బాగిన బాబాయ్, వాళ్ళ కోట్లు అంటే మనం ఒక షర్టు తొడుకున్నంత విలువ.
అవును.
షర్టు నాకు నచ్చల ఆ గుణాలు.
ఉమ్.
ఇక వాడైతే విలువే ఇయ్యడు, ఇంటికి పోతే ఎరికేనా alluarjun గాడు.
ఎవరు? పోయినావా? కలిసినా ఎప్పుడైనా?
ఇంటికి పోయినా విలువే ఇయ్యరు, చాయ్ ఇయ్యరు, నీళ్ళు ఇయ్యరు.
ఆ,
ఆ నాగేశ్వరరావు గలీజ్ నా కొడుకు అనుకుంటే వీడి అంతకన్నా గలీజ్.
ఆ,
నాగేశ్వరరావు కూడా ఏమనేది ఎరికైనా, ఎవరైనా పోతే ఏమున్నదా నీ లెక్క నేను మనిషి, నన్ను చూసినందుక వచ్చి వాడిని కుదరకుండా పాపం వాడు ఎక్కడెక్కడి నుంచో వస్తే గామాట అనేది.
ఆ. ఫైనల్ ఏం చేయాలనుకుంటున్నా మరి?
ఒకటే సార్,
ఇప్పుడు ఈ పబ్లిక్ కి యూత్ కి కూడా ఏమైనా మెసేజ్ చేయాలంటే ఏమి ఇస్తావు?
ఇస్తా, మగపిల్లలు కానీ ఆడపిల్లలే కానీ ఈ లవ్ గివ్ అన్ని waste. Arrange marriage the best. నేను అనుభవించిన 38 సంవత్సరాలు నేను పెళ్లి చేసుకొని నేను పడని కష్టం లేదు, చెయ్యని పని లేదు. మార్కెట్, కూరగాయలు, హోటల్, వైన్స్, బార్, తర్వాత సెక్యూరిటీ, కూరగాయలు, ఇవన్నీ చేసి నలుగురిని కాపాడుకున్నా నేను. అప్పుడు తాగబోతున్నా నేను, నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తాగలే. ఇప్పుడు అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, తాతను కూడా ఆయన బిందాస్గా తాగుతా,
ఉమ్,
నన్ను కొట్టి బయలుపడేటోడు ఎవడు లేడు.
కుర్చీ కనబడితేనే దెంకపోతారయ్యా.
ఆ,
మా బాబుకు ఇద్దరు అన్నదమ్ములు.
ఆ,
మా బాబు పెద్ద ఆయన, చిన్నోనికి ఐదుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు చిన్నోనికి. మా బాబుకు ఐదుగురు బిడ్డలు, నేను ఒక్క కొడుకును.
ఆ,
అయితే ఒకసారి నా 13-14 ఏళ్ళ వయసు నాది, మా నాన్నను కొట్టంగా చూసిన నేను. తను రెండో కొడుకు ఎదురుగాడు, ఏం చేయలేకపోయినా ఇంటికి వచ్చి ఏడుచుకుంటూ కూకున్నా. ఏమైందిరా బిడ్డ అని అమ్మ అడిగితే ఇట్లా సంగతి అని అంటే, అప్పుడు పెద్ద మనుషులను పంచాయతీ కూకుండేది మీటింగ్.
ఉమ్,
చెరి 20,000 డిపాజిట్ చేసిండు. ఈ లంచ కొడుకులు ఒక 10 నిమిషాలు మాట్లాడాలి, పోయి చెట్ట కిందకు పోయి కళ్ళు తాగాలి.
ఉమ్.
ఇక నన్ను ఇంటర్ పాస్ అయినా బాబాయ్
వేసేసినావా?
జజ్జరిక ఆడుకున్న వాళ్ళతోటి బాగొచ్చినా.
అంతేనా? ఆ,
మేరే బాప్ को मारते बहन के लौड़े पांचों भाई आओ घूसे के नहीं सुलाए तो बहन चोद मैं उनके लौड़े में पैदा हो गया।
ఆ, ఆ,
పిచ్చ కొట్టుడు కొట్టిన ఒక్కొక్కరిని.
ఆ,
మా అమ్మ దగ్గర పోయి షికాయం చేసి నేను ఇంటికి గిట్నే పోయినా 7 గంటలకు 90 దాగి 7, 7:30కు సరే బయట కూకున్నారు, గద్దె ఉంది బయట కూకున్నారు.
ఆ,
ఏంది గిడ కూకున్నా ఎందుకు మా టీవీ చూసుకోపో అంటే ఎంతసేపు చూడాలరా బిడ్డ అంటే మన పాలోళ్ళు వచ్చి ఇద్దరు ఇడతాను. దేనికి
ఉమ్,
వాళ్ళకి ఇక్కడేం పని అమ్మా, శాఖ అమ్మాయి ఉంపియా గానుపోడే నా బేటా మా అమ్మ.
ఆ, ఆ, ఆ,
నువ్వు హ్యాపీ కదా,
ఆ,
చంపేయలే ఇంకా చంపేయలే నేను. నా దగ్గర ఎప్పటికో టవల్ ఉంటుంది భుజం మీద, ఊరేయలే ఇంకా నేను ఛాతీ మీద కాలు పెట్టి నీ ఇక్కడ వాళ్ళ నీడ పడద్దు
ఆ, ఆ, ఆ,
అయితే ఆరునైతే మారు మారనే కొట్టు లేకపోతే పడు
ఉమ్,
అని అంటే అమ్మ అమ్మ అన్నది, మంచి పని చేసిన బిడ్డ అన్నది. శుక్రియా. మా రెండో అక్క అయితే సంకలు కొట్టింది సాబెరా, పిచ్చి కొట్టుడు కొట్టినామట.
ఆ.
ఇక్కడికి
ఇప్పుడు నీకు ఆ డాక్టర్ ఈ ఫీల్డ్ పరిచయం చేయించడం వల్ల నువ్వు ఈరోజు
ఈ స్థాయికి వచ్చిన. ఆయన పేరు హరీష్ సతీష్ ఉంది, హబ్సిగూడ
ఎక్కడ హాస్పిటల్ ఎక్కడైనా? హబ్సిగూడలో. ఏం హాస్పిటల్ అయినా?
Skin and hair specialist.
Skin and ఈ ఆయన వల్ల ఈరోజు నువ్వు
ఈ స్థాయికి వచ్చిన సార్. ఆయన భార్య కూడా డాక్టరే. కటింగ్ కట్టడానికే
మరి వైజాగ్ సత్యగాడు నేనే పరిచయం చేసిన, నేనే ఫీల్డ్ తెచ్చిన, నేనే నా వాళ్ళే డబ్బులు సంపాదించుకుంటుండు అది.
అయ్యో ఒకటి బాగిన డప్పు అందరం కొడతాం, కొట్టచ్చినోడు కొడితేనే అందం.
ఆ,
ఇక వట్టిగానే దడా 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 అంటే బెస్ట్.
ఆ,
ఒకందుకు మంచోడేవాడు, ఒకందుకు నీచుడు.
ఆ,
50% మంచితనం ఉంది వాళ్ళ, 50% లుచ్చతనం ఉన్నది. శ్రీ మీడియా అని కృష్ణానగర్లో ఒక యాంకర్ ఉంటాడు, ఆయన స్టూడియో ఉంది.
ఆ,
నన్ను 15 రోజులు నెల రోజులకు ఒకసారి తీసుకుపోతాడు.
ఆ,
ఈ లంజ కొడుకు నాతో వచ్చినాడు, వాడు స్వాతి నాయుడు ఇద్దరు వచ్చిండు.
ఆ,
పోయినా ఆయనకి ఏం కావాలో అది మాట్లాడినా, వచ్చి గిట్ల కూర్చున్నా. పైసలు పైసలు అడగని సైగ చేస్తాను.
ఆ, ఆ,
ఎవరు వైజాగ్ సత్య. ఆయనకి ఇంటికాంచెల్లి ఫోన్ వచ్చింది హాస్పిటల్కి పోవాలని. ఇక అటువంటి వాడిని మనం ప్రెస్ చేస్తాము. నేనే అన్నా సప్పుడే గూగో అంటే లంజ కొడుకు అటు ఇటు పోయి ఆయన వెనకబడి 800-900 ఫోన్ పే చేయించుకొని వచ్చిండు.
ఉమ్, ఆ,
నాకు 2 90లు ఇప్పించి ఒక 100 చేతిలో పెట్టిండు.
జేబులో పెట్టుకుని మిగతాయి.
2 జేబులలో పెట్టిన ఆడ దాగా నేను బైసులలో దాగా
ఆ,
100 రూపాయలు ఇచ్చిండు నా సొంత డబ్బులని.
ఆ, ఆ,
ఆయన దగ్గరికి పోతా, రేపన్నా ఎల్లుండన్నా పోతా, ఆయన ఎంత ఇచ్చిండు అన్నది చెప్తాడు ఆయన.
ఆ,
ఆయన ఏమి ఏంది నువ్వు 2 బీర్లు 2 90లు తీసుకున్నావురా
ఆ,
పిచ్చోనా నేనేమన్నా దొంగ నా కొడక.
ఆ.
మళ్ళీ తన్నులు తింటాడు బాబాయ్ నా చేతిలో వాడు.
అంతకుముందు కొట్టినావు అయితే?
అదే పీకుడు పీక్తే అక్కడ పడ్డాడు వాడు.
ఆ,
ఒకటి బాబాయ్, నీ కష్టం నువ్వు చెందాలి నీకు కాదా. నేనున్నా బాబాయ్, నా ఇంటికి డబ్బులు ఇవ్వవా, తాగలేదంటే నీ సంతోషంగా 100 ఇచ్చేస్తావు.
ఉమ్,
కానీ పైసలు వేరే వాళ్ళ దగ్గర చూసి మన అవసరాలు జ్ఞాపకం రావద్దు. దేశ ప్రజలారా, జీవితంలో లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు, దానివల్ల అన్ని హెరాస్మెంట్లే. ఒకవేళ నీకు ఏదైనా సమస్య వస్తే ఎవరు వచ్చి మాట్లాడరు, పోయి దానికి ఆలన మొక్కు, ఏమైనా చేసుకో, గంగల పడిపో అంటారు వాడు ఎవడైనా సరే. ఇక నా తత్వం, నా కళ్ళ ముంగట ఎవడన్నా ఆడిపిల్లని హెరాస్మెంట్ చేస్తే కుర్చీ మడత పెడతా నిజంగానే, దెంగితే మెడలు మెడలు వెనక తిరగాలి. ఆ అంటే అమృతం, మా అంటే మమకారం బాబాయ్, అమ్మకు అర్థం, అది అందరికీ తెలియదు. ఇక ఇంకొక మాట చెప్తాను నేను, రాజకీయ నాయకుడు అంటే 8 అక్షరాలు. రా రాక్షసుడు, జ జలేంద్రుడు, కి కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ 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 అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డూ అంటే డూడు బస్వన్న. 8 మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడయ్యా. ఇక నన్ను ఎవరు తట్టుకుంటాడో తట్టుకోమను,
ఉమ్,
ఎవరు నా ముంగటికే రారు బాబాయ్. ఒక వెంకట్, నవీనన్న,
ఉమ్, ఆ,
బాపు వాళ్ళే పట్టుగా పోతా అంటే పిలుస్తారు, పెద్ద మనిషిని తీసుకురా పో.
ఆ,
నిన్ననే వాళ్ళు ఏదో పండుగ చేసుకున్నారు.
ఉమ్,
మొన్న మార్నింగ్ లేచినా నాకు లేవంగానే చాయ్ తాగేయాలి వాళ్ళు. హోటల్ కాడనే ముఖం కడుక్కుంటా, ఇంట్లో అంటే అందరు లేస్తారండి.
ఉమ్,
చెక్ పోస్ట్ కాడ హోటల్ కాడ ముఖం కడుక్కొని 2 ఛాయలు తాగుతా సార్, అది గింత గింత.
ఉమ్,
చోటు తాగింది పాన్ షాప్ ఉంటుంది శ్రీకృష్ణ ఉడిపి హోటల్ పక్కన.
ఆ,
సిగరెట్ they బా అంటే సిగరెట్ ఇచ్చేస్తాడు.
ఆ సిగరెట్ పట్టుకుని బస్ స్టాప్లోకి పోతా.
ఉమ్,
జనాలు ఉన్నారు దూరం పోయి తాగుతా, జనం లేరు అక్కడనే పండ్ల బండ్లు ఉంటాయి ఒక 5-6 ఫ్రూట్స్.
ఉమ్,
ఆ బండి మీద కూకుంటా ఊపుతా.
ఉమ్.
ఆ బండి లక్ష్మి, ఆ బండి మీద కూకుంటే ఎవరైనా ఎవరైతే 90 తాగుతారు.
90 తాగిస్తారా ఆడ కూర్చుంటావు అనమాట. ఆ,
ఆ బండికి ఒక మూలకు అట్టను కవర్ వేసుకుంటా కూర్చుంటా.
ఆ,
బాగా అయిందనుకో మందు రాత్రి అదే అడ్డ మీద పడ్డ.
ఆ,
ఏమన్నారు సార్,
ఉమ్,
100 రూపాయల ఐటమ్ కానీ పట్టుకుని తీసుకుని పోతా. బాబా మేరే దేవ్జీ గర్గుజానా అంటారు, లేకే జాओ క్యా హోనా అంటారు, ఏం కావాలో తీసుకొని పో, లేదు అని మాత్రం అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ శివరాత్రికి కందగడ్డ వరంగల్కి వెళ్ళి తెస్తాడంట రథాలు.
ఆ,
సరే వస్తుంది. లింగమూర్తి అన్న దుకాణంలో పోతే నాకు క్వింటల్ క్వింటల్ దొరుకుతుంది.
ఉమ్,
మాడేటి లింగమూర్తి, ఆయన ఇంటి పేరు మాడేటి, ఆయన పేరు లింగమూర్తి. నేను ఇన్ని ఇన్ని బిజినెస్లు చేసినా సార్, కానీ ఇక్కడ ఒక్క రూపాయి బాకీ లేదు.
ఉమ్.
రైతు బజార్లోనైతే వేలకు వేలు మోస్తారు తెలుసా. వాడు ఆసాం ఎక్కడి నుంచి వస్తాడు, సరుకు తీసుకొని వస్తాడు.
సరే, ఇప్పుడు పబ్లిక్ చిన్నపిల్లలు గంజాయిలు తాగి చెడిపోతారు, మర్డర్లు అవుతున్నాయి,
దొంగతనాలు అవుతాయి, రేపులు అవుతాయి.
మరి వాటిపైన ఏం మాట్లాడుతావు?
ఒకటి బాగినండి, ఈ తాగుడే సర్వస్వం చేయిస్తుంది. లాక్డౌన్లో 3 నెలలు మందు లేదు. అప్పుడు ఒక దొంగతనం కాలే, ఒక రేపు కాలే, ఒక మర్డర్ కాలే. ఆ 3 నెలలు తలుపులు కుల్లా పెట్టైనా పండుకున్నాం, ఏ దొంగ ఇళ్ళలోకి రాలేదు. కానీ ఇప్పుడేంటే నీ అమ్మ, వాడు 15 ఏళ్ళు ఉంటాడు అంతే, 2-3 బీర్లు వీక్తాడు. ఇక బల్కంపేటకు మంగళవారం ఆదివారం పో, ఒక 4 డ్రమ్ములు నిండుతాయి బీర్ల సీసాతోటి.
ఆ, ఆ,
ఆడోళ్ళు తాగుతారు బాబాయ్ ఆడ.
ఆ,
అదే పెద్దమ్మ గుడి కాడ అలవాటు లేదు, మందు అలవాటు లేదు, బయటనే 4 డ్రమ్ములు అంటే మాటలా సార్.
ఆ, ఉమ్,
ఆ తిరిగేటోడే కష్టపడతాడు. ఆడొక బాయ్ ఉంటాడు, బాడు బాయ్, ఆ సత్రానికి ఒక్కడే.
ఉమ్,
సెకండ్ ఫ్లోర్ ఎక్కి దిగే వరకు 4 సార్లు మనకి ఇవన్నీ పీకుతాయి. ఈ యొక్క కాటన్లు మూసుకొస్తాడు వాడు.
ఉమ్,
ఎవరికి రా అంటే మేడానికి ఇస్తా కిందికి వెళ్ళి పొక్క పెడతా ఒకటి తీరా
ఆ.
తెచ్చిస్తాడు అయ్యా. అదేం లేదు,
ఇప్పుడు గంజాయి మీద ఏమంటావు మరి?
వద్దు బాబాయ్. ఇగో ఈ పోరాళ్ళు మా గలీజున్నారు, మా జనరేషన్ వేరు, మా వయసులో.
ఉమ్, ఆ,
ఇప్పటోడేంది అక్కడి నుంచి టీచర్ వస్తానుదిరా అని అన్నా కూడా వాడు ఇంత పెద్ద సిగరెట్ నోట్లో పెట్టి అంటాడు. ఏందిరా టీచర్ అమ్మ ముంగట అంటే, నేను అత్తేనే దానికి జీతం అంటాడు.
ఉమ్, ఆ.
నాలాంటి 10 మంది బంద్ అయ్యారనుకో, దాన్ని ముడ్జేయండి అంటాడు వాడు.
ఉమ్.
ఎవరి క్యారెక్టర్ బాగుంది బాబా ఇయ్యాలి.
రాత్రి ఒక న్యూస్ చూసినావా? చిన్నపిల్లని చాక్లెట్ ఇచ్చి రేప్ చేసిర్రు, గంజాయి తాగి.
అవును, 7 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఈ రెండు కొయ్యాలి.
మరి అట్లాంటి వాళ్ళు ఏంటంటావు? ఆ, ఆ,
పడబెట్టి బొర్రబొక్కలు వండబెట్టి నాకు గట్టిగా ఇద్దరు పట్టుకొని కూకోవాలి. లేపి 2 నరాలు కోసినాం అనుకో ఈడుకుంటుంది ఆ నరం మెదడు.
ఆ, ఆ,
ఎవడు గుద్దతోనే దిగాలి, లేచి నడవలేడు, బయటికి పోలేడు.
ఉమ్. అట్లాంటి వాళ్ళని ఏం చేద్దామంట?
అదే చేయాలి, గుట్క నరాలు కోసి పడేయాలి.
పిఎస్లో జైల్లో వేయొద్దంట.
వేస్ట్ పిఎస్ పోయినా జైలు ఎత్తే తిండి దండగా,
ఆ.
వాళ్ళు బతికి దండగా బాబు.